జిల్లా సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ నర్సెస్ మాట్లాడుతున్నామండి అందరము. ఇప్పుడు మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే పది గత పదమూడు పదమూడు రోజుల నుంచి మేము ఎంతగా స్ట్రగుల్ అవుతున్నామో, ఎంతగా బాధపడుతున్నామో మీడియా ద్వారా మీ అందరికీ తెలుస్తుంది. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే నూట పదిహేను జీవోని రద్దు చేయాలి. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా మేమంతా కాంట్రాక్ట్ బేసిస్ లోనే ఉద్యోగం చేస్తున్నాము. మమ్మల్ని గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరు. ఒక ప్రభుత్వం వచ్చి మమ్మల్ని బాగుపరుస్తారు, ఇంకో ప్రభుత్వం వచ్చి మమ్మల్ని బాగుపరుస్తారు ఎంతో ఆశ ఎదురు చూస్తున్నాం. ఈ ఆశ అంతా ఈ రోజు నిరాశగా మారిపోయింది. ఎందుకంటే నూట పదిహేను జీవోని ప్రవేశపెట్టి గవర్నమెంట్ ఏఎన్ఎంలు ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ పీరియడ్ ఇచ్చి వాళ్ళకి జిఎన్ఎంలు పోస్ట్ ఇస్తున్నారు. ఇది ఎంత దారుణం అండి. పదిహేను సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ బేసిస్ లో చేస్తున్నాం. ఇప్పుడు మా ఆశ అంతా పోయినట్లేగా. ఏ పాండమిక్ కండిషన్ వచ్చినా కానీ, ఎంత ప్రమాదం జరిగినా స్టాఫ్ నర్సెస్ పన్నెండు గంటలు కాదండి, ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడిన రోజులు ఉన్నాయి. కనుక ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేసి మా ఆశలు భంగపరచకుండా ఆ జిఎన్ఎంలు ఏఎన్ఎంలు ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ వాళ్ళని తీసివేసి మాకు నూట పదిహేను జీవోని రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు కోవిడ్ టైంలో కూడా మేము ఎంతగానో కష్టపడ్డామండి. దయచేసి మా కష్టాన్ని గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాము. అట్లాగే ముఖ్యమంత్రి గారిని, హెల్త్ మినిస్టర్ గారిని, కృష్ణబాబు గారిని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని ఇప్పుడు మీరు ఏఎన్ఎంని గాలిలో వదిలేశారు కాబట్టి వాళ్ళకి మేము ఒక జీవితాన్ని ఇవ్వగలుగుతున్నామా, వాళ్ళకి ఒకటి చూపిస్తున్నాం ఆధారం అన్నారు. అలాగే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మా జీవితాలు, మా ఉద్యోగాలన్నీ గాలిలోనే ఉన్నాయి సార్. కనుక దయించి మా ప్రార్థన ఆలకించమని అడుగుతున్నాం మేము. మా కాంట్రాక్ట్ ఉద్యోగులకి, మా ఫ్యామిలీకి ఒక భరోసా ఇవ్వండి. ఆల్రెడీ ఏఎన్ఎంస్ అందరూ వాళ్ళు రెగ్యులర్ పోస్టుల్లోనే ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఒక జాబ్ సెక్యూరిటీ ఉంది. ఇప్పటి వరకు మాకు ఏ జాబ్ సెక్యూరిటీ లేదు. ఒక గవర్నమెంట్ కాకపోతే ఇంకో గవర్నమెంట్ వచ్చి మా జీవితాలు బాగుపరుస్తుందని మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం. ఈనాడు ఈ జీవోని పాస్ చేసి మా హృదయాలు మేము ఎంతగా బాధపడుతున్నామంటే మేము వర్ణనాన్ని వర్ణనాతీతం. కనుక మేము దయించి ప్రార్థిస్తున్నాం, చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. కనుక మా ఎంత దయ ఉంచి మిమ్మల్ని అడుగుతున్న one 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 five జీవోని రద్దు చేసి మా జీవితాలు బాగుపరచమని అడుగుతున్నాం.